Sri Dakshinamurthy scientific Gruhavastu YouTube ఛానల్కు స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియోలో ఉన్న ఈ ఇల్లు తూర్పు దిశ ఫేసింగ్ అండి. ఇది నార్త్ ఈస్ట్ కార్నరు అయినా ఇప్పుడు మీరు చూస్తుంది తూర్పు సింహద్వారము. ఈ ఇంటికి సెంటర్లో ద్వారం పెట్టాము. ఆ సెంటర్లో ఉన్న ద్వారము కాస్త మనం లోపల నుంచి నిలబడినప్పుడు ఎడమ చేతి వైపు ఒక రెండు ఇంచీలు పక్కకు జరిపి ఇక్కడ డోర్ అనేది పెట్టడం జరిగింది వాస్తు ప్రకారం. అదేవిధంగా చూస్తే ఇక్కడ మీకు కనిపిస్తుందంతా కూడాను బ్రహ్మస్థానము. ఆ డోర్కి చూడండి, మెయిన్ డోర్కి అటు ఇటు రెండు కిటికీలు, అలాగే పైన థర్డ్ I అన్నట్టు మూడో కన్ను అన్నట్టు పైన ఒక వెంటిలేటర్ పెట్టాము. అయితే ఆ వెంటిలేటర్ ఓపెన్గా ఉండదు. అవతల వైపు లక్ష్మి, గణపతి, సరస్వతి బొమ్మలు ఉంటాయి. అలాగే ఇక్కడ మీరు చూస్తే ఇదంతా కూడాను ఓపెన్ టు స్కై అంటే బ్రహ్మస్థానం అండి. ఇది బ్రహ్మస్థానం కూడా చూడండి ఏ విధంగా మనం ఇక్కడ ఇంప్రూవ్మెంట్ చేసాము. అలాగే చూస్తే బ్రహ్మస్థానం ఇదంతా ఓపెన్ టు స్కై ఉంటుంది. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఓపెన్ టు స్కై. పైన సెక్యూరిటీ గ్రిల్స్ అనేది ఇవ్వడం జరిగింది సేఫ్టీ కోసం. ఎస్ఎస్తో తయారు చేసిన సెక్యూరిటీ గ్రిల్స్, స్టీల్ రాడ్లతో తయారు చేసినటువంటి పెట్టాము. అలాగే చూసుకుంటే కనుక మనకి బ్రహ్మస్థానం ఓపెన్ టు స్కై, తూర్పు దిశ సెంటర్ డోరు, అటు ఇటు రెండు కిటికీలు, మళ్ళీ థర్డ్ I అంటే మూడో పైన మూడో కన్ను తెరిచినట్టు ఒక వెంటిలేటరు. ఇది బ్రహ్మస్థానము. మీకు కానీ వాస్తు ప్రకారం సలహాలు కావాలన్నా అలాగే.